Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి జనవరి 2, 2025 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్లో మన ప్రవాసీలకి బయోమెట్రిక్స్ నమోదు చేసుకోవడానికి విధించినటువంటి గడువు అయితే కనుక ముగిసింది డిసెంబర్ 31 తోటి. అయితే దీనిపైన కొంతమంది కొన్ని సందేహాలు అయితే కనుక ఉన్నాయి. సో ఈ గడువు ముగిసిన తర్వాత ఎవరైతే ఇంకా నమోదు చేసుకోకుండా పెండింగ్ ఉండి పెట్టారో అలాంటి వారికి సంబంధించినటువంటి సివిల్ ఐడిని క్యాన్సిల్ చేయడం కానీ, అంటే బ్లాక్ చేస్తారనమాట. అంటే క్యాన్సిల్, పూర్తి క్యాన్సిల్ కాదు, బ్లాక్ చేయడం జరుగుతుంది. అలాగే ఏటీఎం కార్డులు పనిచేయవు, బ్యాంక్ అకౌంట్లన్నీ కూడా బ్లాక్ చేయడం జరుగుతుంది. అలాగే అకామాలు రెన్యువల్ కానీ ట్రాన్స్ఫర్ కానీ ఇలాంటివి జరగవు. అంటే ట్రాన్సాక్షన్స్ గవర్నమెంట్కి సంబంధించిన ఏవి కానీ ఉండవు. సో ఇలాంటివి ఉంటాయని చెప్పారు. అవి అయితే అమలు చేశారు ఆల్రెడీ. అయితే ఇక్కడ చాలామందికి ఉన్నటువంటి డౌట్ ఏంటంటే, మరి 31 తోటి గడువు ముగిసింది, సో ఇక మేము చేసుకోలేమా బయోమెట్రిక్స్ నమోదు అనేసి అంటే చేసుకోవచ్చు. నేను ముందు నుంచి కూడా చెప్తున్నాను, డిసెంబర్ 31 నుంచి చెప్పాను, నిన్న చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. బయోమెట్రిక్స్ ఇప్పుడు కూడా మీరు నమోదు చేసుకోవచ్చు. ఓకేనా? అపాయింట్మెంట్ తీసుకొని వెళ్ళి నమోదు చేసుకోండి. నమోదు చేసుకున్న తర్వాత యథావిధిగా మళ్ళీ మీకు మీవి ఏవైతే బ్లాక్ అయ్యిందో అవన్నీ కూడా ఆటోమేటిక్గా రిలీజ్ అయిపోతాయి. మళ్ళీ మీకు అవన్నీ కూడా వర్క్ అవుతాయి. సో అంతవరకు మీకు అవన్నీ కూడా బ్లాక్లో ఉంటాయి. ఓకేనా? కాబట్టి మళ్ళీ బయోమెట్రిక్స్ అయితే నమోదు చేసుకోవచ్చు. కొంతమంది అపోహలో ఉన్నారు, బయోమెట్రిక్స్ ఇంకా డేట్ అయిపోయింది, ఇంకా చేసుకోవడానికి లేదేమో, ఏంటి మా పరిస్థితి అని చెప్పేసి తలలు పట్టుకుని కూర్చున్నారు. సో అలాంటిది ఏం లేదండి. బయోమెట్రిక్స్ ఇప్పుడు కూడా మీరు నమోదు చేసుకోవచ్చు. అపాయింట్మెంట్ తీసుకోండి, సాహిల్ అప్లికేషను, లేదంటే మెటా పోర్టల్ ద్వారా వెళ్ళి అప్లికేషన్ తీసుకోండి, అపాయింట్మెంట్ తీసుకోండి. అపాయింట్మెంట్ తీసుకొని మీరు వెళ్ళి బయోమెట్రిక్స్ ఏదైనా కంప్లీట్ చేయించుకోండి నమోదు ప్రక్రియని. అది కంప్లీట్ అయిన తర్వాత ఆటోమేటిక్గా మీ మొబైల్ ఐడి పనిచేస్తుంది, అలాగే బ్యాంక్ అకౌంట్లు పనిచేస్తాయి, అలాగే మీ ట్రాన్సాక్షన్స్ గవర్నమెంట్ సంబంధించినవన్నీ కూడా మళ్ళీ యథావిధిగా జరుగుతాయి. కాబట్టి బయోమెట్రిక్స్ పైన మీకు ఉన్న అపోహన అయితే తొలగించుకోండి. ఇప్పుడు కూడా మీరు నమోదు చేసుకోవడానికి అవకాశం ఉంది, వెళ్ళి నమోదు చేసుకోండి, అపాయింట్మెంట్ తీసుకొని వెళ్ళి. అహ్మదీ ప్రాంతంలో ఇంటికి నడుచుకొని వెళ్తున్నటువంటి ఒక ప్రవాసీని ఒక వెహికల్లో వచ్చినటువంటి వ్యక్తి ఆపి, నేను పోలీస్ అధికారిని, నీ సివిల్ ఐడి కార్డు చూపించు అని చెప్పేసి అడిగాడు. అతను తన పర్సు తీసి సివిల్ ఐడి కార్డు చూపించేలోపే పర్సు మొత్తాన్ని లాక్కొని అందులో ఉన్నటువంటి సుమారుగా 68 దినాలని తీసేసుకున్నాడు. అయితే ఈ వ్యక్తి ఇలా చేయడంతో ఈ ప్రవాసుడు ఏం చేశాడంటే పోలీసు వాళ్ళకి ఫోన్ చేయడానికి ఫోన్ తీసుకుని ఫోన్ చేయడానికి ట్రై చేశాడు. అయితే ఈలోపు ఆ 68 దినాలు తీసుకున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను తన కారుతోటి ఈ వ్యక్తిని ఢీకొని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఈ ఢీకొన్నటువంటి ఘటనలో ఇతను కింద పడిపోయాడు. అలాగే ఇతనికి గాయాలు కూడా అయ్యాయి. హాస్పిటల్ తరలించి ప్రస్తుతానికి ట్రీట్మెంట్ ఇతనికి అందిస్తున్నారు. సో ఇలాంటి సంఘటనలు కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి మీరు బయట ఎక్కడైనా వెళ్తున్నప్పుడు, నడుచుకుని వెళ్తున్నా సరే ఇలాంటి సమయాల్లో మీరు కొద్దిగా జాగ్రత్తగా వెళ్ళండి. అలాగే ఒంటరిగా వెళ్ళకండి, కుదిరితే తోడుగా ఎవరిని తీసుకుని వెళ్ళడానికి ట్రై చేయండి. అలాగే చీకటిగా ఉన్న చోట అసలు వెళ్ళకండి. అలాగే బహిరంగ ప్రదేశాల్లో అసలు వెళ్ళకండి. వెళ్ళవలసినటువంటి అత్యవసర పరిస్థితి వస్తే కనుక కొద్దిగా జాగ్రత్తగా కనుక వెళ్ళండి.
ఎందుకంటే ఇలాంటి వాళ్ళు ఉంటారు, గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి మేము పోలీస్ అధికారులు అది ఇది అని చెప్పేసి మన దగ్గర ఐడి కార్డులు అవి తీసుకోవడం, దాని తర్వాత మన దగ్గర రెండు మొబైల్ ఫోన్స్, పర్సులు లాక్కొని వెళ్ళిపోతూ ఉంటారు. కాబట్టి ఇలాంటి విషయాలు కొద్దిగా జాగ్రత్త పడండి. కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు ఆన్లైన్ ద్వారా వాచ్లు అమ్మడానికి సిద్ధమైనటువంటి ఒక వ్యక్తిని అదుపులో తీసుకొని అతనికి జైలు శిక్ష విధించారు. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే ఆయన అమ్ముతున్నటువంటి వాచ్లు ఏదో లీగల్ వాచ్లు అయితే కాదండి. అంటే చట్టబద్ధంగా ఆయన చట్టపరంగా ఏవైతే ఒక వ్యక్తి ఆన్లైన్ ద్వారా ఖరీదైనటువంటి వాచ్లు అమ్మడానికి సిద్ధమయ్యాడు. అయితే కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు అతను అదుపులో తీసుకుని 2 సంవత్సరాలు జైలు శిక్ష కూడా విధించారు. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే అతను అమ్మడానికి సిద్ధమైన వాచ్లు ఏదో లీగల్ అన్ని డాక్యుమెంట్స్ ప్రూఫ్లు అన్నీ ఉన్నటువంటి వాచ్లు అయితే కాదండి ఇవి. సో అతను అమ్ముతుంది దొంగతనం చేసినటువంటి వాచ్లు. ఇతను వృత్తి ఏంటంటే దొంగతనం చేయడం, వాచ్లను దొంగతనం చేయడం, ఆన్లైన్లో అమ్మడం, ఇలాంటివి చేస్తూ ఉంటాడు అనమాట. ఇప్పుడు అమ్మడానికి సిద్ధమైనటువంటి వాచ్ ఖరీదు ఎంత తెలిసిన 60,000 కువైట్ దినార్లు. ఇతను చేసేటువంటి దొంగతనాలు ఎప్పుడు కూడా ఇలాంటివి ఉంటాయి. ఖరీదైనటువంటి వాచ్లు దొంగతనం చేయడం, ఆన్లైన్లో అమ్మేయడం తక్కువ ధరకి. ఇతనికి ఈ విధంగా ఒక 60,000 దినార్ల విలువ కలిగిన ఒక వాచ్ని అమ్మడానికి సిద్ధమయ్యాడు. అయితే ఆ పోస్ట్ చూసినటువంటి ఆ వాచ్ గల వ్యక్తి డైరెక్ట్గా కొనడానికి సిద్ధమయ్యి అతని దగ్గరికి వెళ్ళడం, దాని తర్వాత డీల్ మాట్లాడుకోవడం, డబ్బులు ఇవ్వకుండానే పోలీసు వాళ్ళకి అతను కూడా పట్టించేశాడు. ఇతను వాచ్ అతను తీసుకున్నాడు, కానీ అతనికి అయితే డబ్బులు ఇవ్వలేదు. సో భద్రతా అధికారులు అతను అదుపులో తీసుకున్నారు. విచారించంగా తేలింది ఏమిటంటే అతను గతంలో ఈ విధంగా సుమారు ఒక 40కి పైగా దొంగతనాలు చేసినట్లు ఒప్పుకున్నాడు. సో ప్రస్తుతానికి పూర్తి విచారణ జరిగిన తర్వాత న్యాయస్థానం ఇతనికి 2 సంవత్సరములు జైలు శిక్ష ఇతనికి విధించింది. సో ఇలాంటివి ఎప్పుడు దాగవు కదా. సో ఎట్టకేలకి 40 దొంగతనాలు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశాడు. ఈ 41వ దొంగతనానికి పట్టుబడిపోయాడు. ఒక వ్యాన్ డ్రైవర్పై కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు కిడ్నాప్ కేసు నమోదు చేయాలని చెప్పేసి ఆదేశించారు. దీనికి సంబంధించిన వివరాలుగా మనం చూసుకున్నట్లయితే కువైట్లో ఒక ప్రవాసీ పబ్లిక్ డ్రైవర్ వెళ్తూ ఒక వ్యాన్ని ఢీకొనడం జరిగింది. అంటే అతను రోడ్డు పైన వెళ్తున్నాడు, ప్రమాదవశాత్తు ఇంకొక వ్యాన్ని ఢీకొన్నాడు, ముందుకు వెళ్తున్నటువంటి ఒక వ్యాన్ని. అయితే ఆ వ్యాన్ డ్రైవర్ ఏం చేశాడంటే కిందకి దిగొచ్చి ఈ డ్రైవర్ అయితే ఉన్నారో, ప్రవాసీ డ్రైవర్ ఎవరైతే ఉన్నారో అతన్ని పట్టుకొని తన వెహికల్ ఎక్కమని చెప్పేసి ఆ వ్యాన్లో ఎక్కించుకొని ఈ వెహికల్కి రిపేర్ అవ్వడానికి ఎంతైతే డబ్బులు అవుతుందో అది చెల్లించాలని చెప్పేసి ఏటీఎం దగ్గర తీసుకెళ్ళి ఏటీఎంలో డబ్బులు డ్రా చేయమని చెప్పాడు. అయితే అతను డ్రా చేయలేదు. డ్రా చేయకపోవడంతో చేసుకున్నాడు, కొట్టడం జరిగింది. సో దీనిపైన తన తర్వాత ఇతను వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ అతనికి ఇవ్వడం జరిగింది. పోలీసు వాళ్ళు ప్రాథమికంగా కేసు అతనికి నమోదు చేసుకున్నారు. అలాగే ఆ వ్యాన్ డ్రైవర్ పైన కిడ్నాప్ కేసుగా నమోదు చేశారు. ఎందుకంటే ఈ విధంగా జరిగినప్పుడు దానికి పోలీసు వాళ్ళు అంటూ ఉంటారు, వారి ద్వారా మాత్రం ఏదైనా జరగాల్సి ఉంటుంది. నీ సొంతానికి నువ్వు అతని వెహికల్ ఎక్కించుకొని, అంటే బలవంతంగా ఎక్కించినట్లే కదా లెక్క, వెహికల్ ఎక్కించుకోవడం, అలాగే డబ్బులు డిమాండ్ చేయడం, అలాగే డబ్బులు ఇవ్వకపోయేటప్పుడు కొట్టడం, ఇవన్నీ చేశాడు కాబట్టి కిడ్నాప్ కేసు అతనికి నమోదు చేశారు ప్రస్తుతానికి అతని పైన.
కువైట్లో సుమారుగా ఒక 11 కేసుల్లో నిందితుడిగా ఉన్నటువంటి ఒక వ్యక్తి 2023 డిసెంబర్ 4వ తారీఖున కువైట్ నుంచి పారిపోయాడు. అయితే ఈ వ్యక్తి పారిపోయిన తర్వాత కువైట్కి సంబంధించిన గవర్నమెంట్ ఏం చేసిందంటే ఇంటర్పోల్ వాళ్ళకి సమాచారం అందించింది. ఈ వ్యక్తి ఎక్కడ దొరికినా సరే మాకు అప్పచెప్పండి అని చెప్పేసి వాళ్ళ సహాయ నిమిత్తానికి కోరింది. సో ఇంటర్పోలీస్ ఎవరైతే ఉంటారో, ఇంటర్పోలీస్ అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇరాక్లో ఇతన్ని అదుపులో తీసుకోవడం జరిగింది. ఇరాక్ పోలీసులు ఎవరైతే ఉంటారో వారి యొక్క సహకారంతో అతన్ని అదుపులో తీసుకున్నారు. అదుపులో తీసుకుని ఇరాక్ పోలీసులు అతన్ని కువైట్కి ఇతనికి అప్పచెప్పడం జరిగింది. సో ప్రస్తుతానికి కువైట్, ఇరాక్ ఇంటర్పోల్ పోలీసు వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కృతజ్ఞతలు కూడా తెలపడం జరిగింది. ఎందుకంటే ఇరు దేశాల మధ్య ఉన్నటువంటి సత్సంబాలు ఏవైతే ఉంటాయో అవి దీని ద్వారా ఇంకా మరింత మెరుగుపడేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడు సహకరించినట్టే కదా వాళ్ళు, కాబట్టి వీళ్ళు ఇతనికి వాళ్ళకి thanks చెప్పారు. సో గతంలో ఇతను ఒక 11 నేరాలు ఇతనికి చేశాడు. కువైట్ పోలీసు వాళ్ళకి దొరకకుండా పారిపోయాడు. సో జనరల్గా ఏంటంటే ఏ దేశాల మధ్య అయితే సత్సంబంధాలు ఉంటాయో వారి మధ్య ఇలాంటి ఒప్పందాలు అయితే ఉంటాయి. సో ఏదన్నా జరిగినప్పుడు మనం వారికి సమాచారం అందిస్తే దానికి సంబంధించిన వ్యక్తి అక్కడ ఉంటే వాళ్ళు మనకు అప్పచెప్తారు. లేదంటే ఈ దేశంలో దానికి వాళ్ళకి కావాల్సిన వ్యక్తి ఎవరైనా ఉంటే వీళ్ళు ఇక్కడి నుంచి వాళ్ళకి అప్పచెప్పడం జరుగుతుంది. సో గతంలో ఇలాంటివి మనం కొన్ని చెప్పుకోవడం జరిగింది ఆల్రెడీ. శ్రీలంక కూడా సేమ్ ఇదే విధంగా కువైట్లో ఉన్నటువంటి కొంతమంది ఖైదీలని పంపించబోతున్నారని చెప్పేసి అక్కడ జైల్లో వాళ్ళకి శిక్షలు అయితే విధించడం జరుగుతుంది. అంటే అక్కడ శిక్ష అనుభవిస్తారు. అలాగే మన భారతదేశం కూడా కొంతమంది ఖైదీలని కువైట్కి అప్పచెప్పడం జరిగింది. కువైట్ నుంచి కొంతమంది మన ఇండియా కూడా అప్పచెప్పడానికి అయితే రెడీ అయ్యారు గతంలో. అలాగే ఓమన్లో కూడా సేమ్ ఇలాగే జరిగింది. సో జనరల్గా ఇది ఇక్కడనే కాదు, చాలా దేశాల మధ్య ఏ ఏ దేశాల మధ్య అయితే సత్సంబాలు ఎక్కువగా ఉంటాయో వారి మధ్య కొన్ని ఒప్పందాలు ఉంటాయి. సో ఆ ఒప్పందాల కారణంగా ఖైదీలు మార్పిడి చేసుకోవడం జరుగుతుంది. ఈ దేశంలో దొరికిన వాళ్ళు వాళ్ళకి కావాలంటే అక్కడికి, అక్కడ దొరికిన వాళ్ళని ఇక్కడ, వీళ్ళకి కావాలంటే ఇక్కడికి పంపించడం, ఇలాగా ఖైదీలు మార్పిడి అయితే కనుక చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఫ్రెండ్స్, ప్రతి వారం మనం హెల్త్ ఇన్సూరెన్స్, లైఫ్ ఇన్సూరెన్స్ ఇలాంటి వాటి గురించి మనం చర్చించుకుంటున్నాం కదా. సో ప్రతి ఒక్కరికి హెల్త్ ఇన్సూరెన్స్ ఏదైనా తప్పనిసరి అండి. అలాగే లైఫ్ ఇన్సూరెన్స్ కూడా చాలా ఇంపార్టెంట్. ఈ రెండు తప్పనిసరిగా చేసుకోవాల్సి ఉంటుంది. ఎలాగో మనం కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టాం. ఈ సంవత్సరంలో అయినా సరే ఇంకా ఎవరైతే హెల్త్ ఇన్సూరెన్స్లు, లైఫ్ ఇన్సూరెన్స్లు చేయించుకోకుండా ఉంటారో అలాంటి వాళ్ళు చేయించుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే హెల్త్ ఇన్సూరెన్స్ మనకు ఉన్నదనుకోండి, ఆరోగ్యపరంగా ఏదైనా సమస్యలు వస్తే మనం ఆర్థికంగా ఇబ్బందులు పాలవకుండా ఉండడానికి ఇది ఎంతగానో మనకి సహాయపడుతుంది. అది లైఫ్ ఇన్సూరెన్స్ కానీ చేయించుకున్నాం అనుకోండి, భవిష్యత్తులో మనపైన ఆధారపడినటువంటి ఫ్యామిలీ ఇబ్బందులు పడకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ ఏదన్నా జరగరాని జరిగి మనకేదన్నా అయితే కనుక మన ఫ్యామిలీ సేఫ్ అవుతుంది. మనకేమీ జరగకూడదని చెప్పేసి కోరుకుందాం, ఏమీ జరగలేదు, కానీ భవిష్యత్తులో మనకి మంచి రిటర్న్స్ అయితే వస్తాయి, మంచి డబ్బులు అయితే వస్తుంది. అది మనకు ఉపయోగపడచ్చు, లేదంటే మన పిల్లలకు ఉపయోగపడచ్చు. సో రెండు ఇంపార్టెంటే. లేదంటే నాకు హెల్త్ అవసరం లేదు, ఓన్లీ నేను లైఫే చేసుకుంటాం అనుకున్నాను అనుకోండి, లైఫ్ చేసుకోవచ్చు, సేవింగ్స్ ఉంటాయి, మంచి డబ్బులు వస్తుంది, బాగానే ఉంది. కాకపోతే ఏదన్నా అనుకోని పరిస్థితుల్లో ఆరోగ్యపరంగా పెద్ద సమస్య వచ్చిందనుకోండి, దానికి అయ్యేటువంటి ఖర్చులకి అప్పుడు మనం ఏం చేయాలి? ఇక్కడ ఏదైతే మనం దాచిపెట్టుకున్నామో ఆ డబ్బులు తీసుకెళ్ళి దానికి ఖర్చు పెట్టాలి మళ్ళీ. సో ఆ అవకాశం ఎందుకు ఇవ్వాలి? హాస్పిటల్స్కి మనం బిల్లు ఎందుకు కట్టాలి?
తక్కువ ఖర్చుతోటి మనం ఒక హెల్త్ ఇన్సూరెన్స్ చేయించి పెట్టుకున్నాం అనుకోండి, దానికైనటువంటి ఖర్చుల్ని ఆ ఇన్సూరెన్స్ వాళ్ళే భరిస్తారు. సో ఈ విధంగా మనం కొద్దిగా తెలివిగా ఆలోచించుకొని బయటపడినట్లయితే ఆర్థికంగా మనం ఇబ్బందులు పడకుండా ఉండడానికి అయితే అవకాశాలు ఉంటాయి. కాబట్టి తెలివైన వాళ్ళందరూ ఈ రోజుల్లో ఇలాంటి హెల్త్ ఇన్సూరెన్స్, లైఫ్ ఇన్సూరెన్స్ల దిశగా వెళ్తూ వాటిని ఎదురుగా చేయించుకుంటున్నారు, ఆర్థికంగా స్థిరపడుతున్నారు, ఇబ్బందులు పాలవ్వకుండా. లేదు నేను ఎందుకు ఖర్చు పెట్టాలి, దాంట్లో డబ్బులు పెట్టడం వల్ల నాకేంటి లాభము, ఈ హెల్త్ ఇన్సూరెన్స్ చేయించుకుంటే మళ్ళీ ఆ డబ్బులు వెనక్కి రాదు కదా, ఇలా ఎవరైతే కొద్దిగా వేరే విధంగా ఆలోచించి చేయించుకోకుండా ఉంటారో అలాంటి వాళ్ళు ఏదైనా ఇబ్బంది తగిలినప్పుడు మాత్రం, అంటే ఆరోగ్యపరంగా ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు మాత్రం అప్పుడు తేరుకుంటారు, అయ్యో నేను అప్పుడు చేయించుకుంటే బాగుండే అని చెప్పేసి. సో అలాంటివి ఉండకూడదని చెప్పేసి ఒక అవగాహన కింద మనం 2-3 సంవత్సరాల నుంచి మనం సబ్స్క్రైబర్స్ మనం చెప్తూ ఉన్నాం. సో ఎవరైతే ఇంకా చేసుకోకుండా ఉంటారో అలాంటి వాళ్ళు తప్పనిసరిగా ఒక హెల్త్ ఇన్సూరెన్స్ ఏదైనా చేసుకోండి. అలాగే లైఫ్ ఇన్సూరెన్స్ కూడా చేయించుకోండి. మొన్నటి వీడియోలో మనం చెప్పుకోవడం జరిగిన లైఫ్ ఇన్సూరెన్స్లో కడపకు సంబంధించిన ఒక వ్యక్తికి 1,90,00,000 చిల్లర అయితే అమౌంట్ అందింది వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి, ఎందుకంటే అతను ప్రమాదవశాత్తు చనిపోయాడు. అలాగే ఇంకొక ఫ్యామిలీకి 95 లక్షలు ఇతనికి అందింది. సో అతను కూడా లైఫ్ ఇన్సూరెన్స్ చేయించుకున్నాడు, వాళ్ళ ఫ్యామిలీకి అమౌంట్ ఇతనికి ఇవ్వడం జరిగింది. సో ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి మనకేమీ జరగకూడదు, మనం బాగుండాలని చెప్పేసి మనం ఇతనికి కోరుకుంటాం. కాకపోతే ఏదన్నా ప్రమాదవశాత్తు అనుకోకుండా జరిగినప్పుడు ఇలాంటివి మనల్ని ఆర్థికంగా చితికిపోకుండా కాపాడతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఒక హెల్త్ ఇన్సూరెన్స్, ఒక లైఫ్ ఇన్సూరెన్స్ ఏదైనా చేయించుకోండి. అలాగే మన దగ్గర ఒక పెన్షన్ ప్లాన్ కూడా ఉందండి, అంటే ఇంచుమించు పెన్షన్ ప్లాన్ టైప్ అది. సో మనం కొంతకాలం పాటు సంవత్సరం సంవత్సరం ఇంత అమౌంట్ అని చెప్పేసి కడుతూ వెళ్తాం, దాని తర్వాత మనం కట్టడం ఆపేస్తాం. కానీ మనం బతికున్నంతకాలం మాత్రం దానిపైన మనకి పెన్షన్ కింద డబ్బులు అయితే వస్తూ ఉంటుంది. ప్రతి సంవత్సరం పెన్షన్ కింద డబ్బులు అయితే వస్తూ ఉంటుంది. అది మనకి కట్టినటువంటి సంవత్సరం నుంచే మనం తీసుకోవచ్చు. ఈ సంవత్సరం మనం కట్టడం స్టార్ట్ అయితే ఈ సంవత్సరం నుంచే మనకి పెన్షన్ స్టార్ట్ అవుతుంది. సో ఆ విధంగా అలాంటి ప్లాన్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. సో మీకు ఎవరికైనా సరే ఇంకా హెల్త్ ఇన్సూరెన్స్, లైఫ్ ఇన్సూరెన్స్ తీసుకోకుండా ఉండి తీసుకోవాలని ఉంటే కనుక, అలాగే పెన్షన్ ప్లాన్స్ కావాలనుకుంటే మీకు ఏదైతే కింద నెంబర్ స్క్రోల్ అవుతుందో ఆ నెంబర్కి కానీ, లేదంటే మీకు ఏదైతే డిస్ప్లే నెంబర్ కనిపిస్తుందో ఆ నెంబర్ కానీ కాల్ చేసినట్లయితే మీకు పూర్తి సమాచారం అయితే అందిస్తాను. అయితే వాట్సాప్ ద్వారా మాత్రమే ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయండి. ఫ్రెండ్స్, రేపు కువైట్లో ఉన్నటువంటి రెడ్డీస్ అసోసియేషన్ వాళ్ళు సంక్రాంతి సంబరాల్ని ఏర్పాటు చేస్తున్నారు. దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలతో కూడినటువంటి ఒక వీడియో అయితే ఇప్పుడు మీకు నేను అందిస్తాను. ఆ వీడియోలో పూర్తి వివరాలు అయితే ఉన్నాయి. సో కువైట్ నుంచి 3 బస్సులు కూడా బయలుదేరుతున్నాయి. అబ్దలి ప్రాంతంలో దీన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. తెల్లవారు 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు అక్కడ ప్రోగ్రామ్స్ ఉంటాయి. తెల్లవారు టిఫిన్, మధ్యాహ్నం భోజనాలు కూడా వాళ్ళు ఏర్పాటు చేస్తారు. అలాగే ఉచిత బస్ సర్వీస్ మీకు తీసుకెళ్ళడానికి తీసుకురావడానికి కూడా బస్ సర్వీస్ అయితే ఉంటుంది. కాబట్టి కువైట్లో ఉన్న ప్రతి ఒక్కరికి ఆహ్వానం అయితే ఉంది. సో నేను వెళ్ళొచ్చేమో, నేను వెళ్ళకూడదేమో, ఇదేదో రెడ్డీస్ అసోసియేషన్ వాళ్ళు పెట్టారు, సో రెడ్డీస్ మాత్రమే వెళ్ళాలి, ఇలాంటిది లేదండి. తెలుగు వాళ్ళు ఎవరైనా సరే వెళ్ళొచ్చు. ఎందుకంటే సంక్రాంతి సంబరాలు, సంక్రాంతి పండుగ జరుపుకోవడానికి ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళందరూ వెళ్ళొచ్చు. సో ఇక్కడ వీళ్ళకి వీళ్ళకని చెప్పేసి ఇక్కడ లిమిట్స్ అయితే లేవు. దీనికి ఎంట్రీ టికెట్స్ అంటూ ఏమీ ఉండవు. ఎవరైనా సరే వెళ్ళొచ్చు, ఇబ్బంది లేదు. కువైట్లో ఉన్న ప్రతి ఒక్కరు తెలుగు వాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి అందరికీ ఆహ్వానం అయితే ఉంది. ప్రతి ఒక్కరు వెళ్ళొచ్చు. దానికి సంబంధించిన పూర్తి వివరాల కోసం, అలాగే దానికి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ ఇలాంటి వాటి కోసం మీకు నేను ఇప్పుడు వీడియో ప్లే చేస్తాను. ఆ వీడియోలు ఎత్తుకుంటాయి. దాని ప్రకారం మీరు కాంటాక్ట్ చేసి వాళ్ళని ఆ ఫంక్షన్కి అయితే హాజరవడానికి, అంటే ఈ సంక్రాంతి సంబరాలు ఏవైతే ప్రోగ్రామ్ జరుగుతుందో దానికి హాజరవడానికి అయితే ట్రై చేయండి.
సంక్రాంతి అనేది మన తెలుగు రాష్ట్రాల్లో ఎంతో ముఖ్యమైన పండుగ. ఈ సంక్రాంతికి కువైట్ లో ఉంటూ పండగ సెలబ్రేషన్ మిస్ అవుతున్నాం అనుకున్న ఫీలింగ్ లేకుండా ప్రవాసాంధ్ర రెడ్డిస్ అసోసియేషన్ వారు సంక్రాంతి సంబరాల ఈవెంట్ ని ఆర్గనైజ్ చేయబోతున్నారు. రానున్న జనవరి 3వ తేదీ ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు మన పల్లె వాతావరణాన్ని తలపించేలా కువైట్ అబ్దలి ప్రాంతంలో ఈ సంక్రాంతి సంబరాల ప్రోగ్రామ్ ని ఏర్పాటు చేయనున్నారు. ఈ సంక్రాంతి సంబరాల ప్రోగ్రామ్ కి కువైట్ లో ఉన్న ప్రతి తెలుగువారు ఆహ్వానితులే.
రాబోయే శుక్రవారం అంటే జనవరి 3, 2025 తేదీన అబ్దలి ప్రాంతంలో జరిగేటటువంటి సంక్రాంతి సంబరాలకు ప్రతి ఒక్కరూ ఆహ్వానితులే. ప్రవాసాంధ్ర రెడ్డి అసోసియేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని ఆశిస్తున్నాను.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా, సరదాలు తెచ్చిందే తుమ్మెదా, కొత్త ధాన్యాలు.
భోగి మంటలు, గొబ్బెమ్మ, కోలాటం, చెక్క భజన వంటి సంప్రదాయ కార్యక్రమాలతో పాటు ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం విందు భోజనాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొనాలి అనుకున్న వారి కోసం కువైట్ హవాలీ ప్రాంతంలో ఉన్న ఆర్ఆర్ స్పైస్ రెస్టారెంట్ నుండి, షాప్ పార్క్ నుండి మరియు ఉమేరే పార్క్ నుండి ప్రత్యేక బస్ సౌకర్యం ఏర్పాటు చేయడం జరిగింది. బస్ సౌకర్యాన్ని వినియోగించుకోవాలనుకున్న వాళ్ళు ఉదయం 6 గంటల నుండి 7 గంటల లోపు ఆయా ప్రాంతాలకు చేరుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఈ బస్ సౌకర్యాలకు సంబంధించి ఎటువంటి సందేహాలు ఉన్నా స్క్రీన్ మీద చూపిస్తున్న నంబర్లకు మీరు కాంటాక్ట్ చేసి మాట్లాడొచ్చు. కువైట్లో ఉన్న ప్రతి తెలుగువారు ఈ సంక్రాంతి సంబరాల్లో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం.
అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 277 రూపాయల 25 పైసలుగా ఉంది. అదే బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వత్తెలటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 24 దినార్ల 400 పిలుసు ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 26 దినార్ల 610 పిలుసు ఉంది. ఫ్రెండ్స్, ప్రస్తుతానికి ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మంచి ఆఫర్స్ని ఇతనికి ప్రకటించినారండి వెండి బంగారం వస్తువులు. సో వెండి వస్తువులు ఎవరైతే కొంటారో వాళ్ళకి డైరెక్ట్గా 30% డిస్కౌంట్ ఇస్తున్నారు. అదే బంగారం వస్తువులు కొనే వాళ్ళకైతే కనుక మేకింగ్ ఛార్జెస్ అంటే కూల్ ఏదైతే ఉంటుందో అందులో 20% డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. అదే మన సబ్స్క్రైబర్స్కి అయితే కనుక ఇంకా స్పెషల్ డిస్కౌంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. వెండిలో అయితే కనుక ఇంకా ఒక 10 to 20% ఎక్కువ డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే బంగారంలో కూడా మన ఛానల్ పేరు చెప్పండి, మీకు ఇంకా కొద్దిగా డిస్కౌంట్ అయితే కనుక లభిస్తుంది. సో ఎవరైనా సరే బంగారం వెండి వస్తువులను కొనాలి అనుకున్నట్టుకుంటే మాలియాలో ఉన్న సూకల్ వత్తెలటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్నటువంటి ఎఫ్కే జ్యువెలర్స్కి వెళ్ళి మన ఛానల్ పేరు చెప్పండి, మీకు స్పెషల్ డిస్కౌంట్ అయితే కనుక లభిస్తుంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.
హాయ్ అండి, నేను మీ Saddam Hussain. So please do subscribe Srinadha Reddy Mittapalli YouTube channel.